సర్వాధికారి అయినటువంటి యేసయ్య అతి శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీ అందరికీ ప్రభువు పేరిట వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. సామెతలు పదమూడు ఇరవై. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపో. దేవుడు మాట్లాడుతున్న విషయం ఈరోజు ఏంటంటే సహవాసం గురించి. ఈరోజు మనం చేసే సహవాసం ఈ లోకంలో దేవుని బిడ్డలుగా, క్రీస్తుని కలిగిన వారిగా మన సహవాసం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఎవరితో సహవాసం చేస్తే ఏమవుతాం అనేది దేవుని వాక్యం. మన జ్ఞానులతో సహవాసం చేస్తే జ్ఞానం గలవారు అవుతాం, మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోతాం. ఇది దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం. అంటే మన సహవాసం ఎలా ఉంటుందో మనం అలాగుంటాము అని అర్థం. మన సహవాసం ఎలా ఉంటుందో మన ఆలోచనలు అలా ఉంటాయి. మన సహవాసం ఎవరితో ఉంటుందో మన ఉద్దేశాలు అలా ఉంటాయి. మన సహవాసం ఎవరితో ఉంటుందో మన పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. అందుకే దేవుని సన్నిధిలో నీ సహవాసం ఎవరితో, ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావు? జ్ఞానులతోనా, జ్ఞానం లేని వారితోనా? అజ్ఞానులతో సహవాసం చేస్తున్నామా, ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారితో సం సహవాసం చేస్తున్నామా అనేది నువ్వు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యం. నువ్వు సహవాసం చేసేవారు ఒక పనికి మాలిన వారైతే గనక, మూర్ఖులైతే గనక, చెడిపోయేవారైతే గనక, వారు లోక సంబంధులైతే గనక నీవు కూడా వారితో పాటు చెడిపోతావు, పాడైపోతావు, లోకంలో కలిసిపోతావు. కానీ నీవు సహవాసం అనేది పరిశుద్ధులతోనైతే, నీ సహవాసం దేవుని బిడలతోనైతే, నీ సహవాసం వాక్యానుసారంగా బ్రతికే వారితోనైతే, నీ సహవాసం పరిశుద్ధతను కాపాడుకునే వారితోనైతే, నీవు కూడా ఆ సహవాసంలో ఉన్నప్పుడు, అలాంటి సహవాసం నీలో ఉన్నప్పుడు నీవు కూడా అలాగే ఎదుగుతావు, నీవు కూడా అలాగే తయారవుతావు. అందుకే మనం అంటాం కదా, ఒకరు ఒకళ్ళతో స్నేహం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీరు వాళ్ళు అవుతారని సామెత ఉంది. అది వాస్తవమే, అది వాస్తవం. ఎందుకంటే మన సహవాసం, ఇప్పుడు మనం లోకంతో స్నేహం చేస్తే లోక సంబంధులుగా ఉంటాం, దేవునితో సహవాసం చేస్తే దైవ సంబంధులుగా మార్చబడతాం. సింపుల్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకే మన సహవాసాన్ని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకే ఈరోజు చాలామంది వారి సహవాసాన్ని బట్టి చెడిపోయిన వారు కనపడుతున్నారు లోకంలో. కొంతమంది చెబుతూ ఉంటారు కదా, నువ్వు పలానా వారి సహవాసం బట్టి ఇలా తయారయ్యో, పలానా వారితో తిరిగి ఎట్లా ఉన్నావు, ఇది వరకు బాగానే ఉండేవాడివి, ఇది వరకు బాగానే ఉండేదానివి అనే మాటలు మనం విన్నప్పుడు మనకు అర్థం అవ్వాలి. అవును నిజమే, ఇది వరకు లేని వారు ఇప్పుడు ఎందుకు ఎలాగున్నారంటే సహవాసం దెబ్బ కొట్టింది, సహవాసం తేడా చేసింది అని అర్థం. కానీ ఈరోజు నీవు దేవుని ఎదుట ఈ లోకంలో జీవిస్తున్న దేవుని కుమారుడిగా, కుమార్తెగా నీ సహవాసం ఎవరిలాంటి వారితో ఉంది, ఎవరితో ఉంది, నువ్వు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం నీకుంది. ఖచ్చితంగా నీ సహవాసంలో ఆత్మ సంబంధమైనది కాకపోతే నువ్వు శరీర సంబంధంగా మిగిలిపోతావు. నీ సహవాసం ఆత్మ సంబంధం అయితే నీవు కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క ప్రయాణంలో కొనసాగడానికి కృప చూపిస్తాడు దేవుడు. కనుక ఈరోజు చెడు సహాలు విడిచిపెట్టేద్దాం, మంచి సహవాసంలోకి, మంచి స్నేహంలోకి వద్దాం. అనగా మన యేసయ్యే మనకి నిజమైన స్నేహితుడు కనుక ఆయనతో సహవాసం చేస్తే మనకి ఇంకెటువంటి పరిస్థితి, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఆటంకం కూడా ఉండదు. నిజమైన స్నేహితుడైన యేసయ్యతో సహవాసం చేసే జీవితాలు మనకు కావాలి. ఆయనతో సహ సమస్తం ఆయనై ఉన్నాడు కనుక ఏది చెప్పుకున్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా ఆ స్నేహితుడైనటువంటి యేసయ్యతో మనం చెప్పుకుంటే ఆయన మన స్నేహితుడిగా ఉంటాడు. ఆ సహవాసం మనల్ని ఈ లోకాన్ని కూడా దాటించి పరలోకాన్ని కూడా తీసుకువెళ్ళగలిగిద్ది. ఈ లోక సంబంధమైన స్నేహం అయితే ఈ లోకంతోనే మన పరిస్థితులు ఆగిపోతాయి అనే విషయం గమనించాలి. కనుక నీ సహవాసం ఎవరితో? మంచి వారితోనూ చెడ్డవారితోనూ, ఆత్మీయులతోనా శరీర సంబంధులతోనా, త్రాగుబోతులతోనా లేకపోతే పరిశుద్ధంగా బతికే వారితోనా తేల్చుకోవాల్సిన విషయం మనలోనే ఉంటుంది. కనుక ఈ మాటలు వింటే నీ జీవితంలో నీ సహవాసం ఎలా ఉందో చెక్ చేసి, నీ సహవాసం సరిగ్గా లేకపోతే ఆ సహవాసాన్ని విడిచిపెట్టి అసలైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి వాక్య సంబంధమైనటువంటి పరిశుద్ధమైన సహవాసంలోకి మనం అడుగుపెట్టి నడిపించబడాలి. నీ సహవాసం లేదా నువ్వు వెళుతున్న సంఘమైన కావచ్చు, నువ్వు వెళుతున్న సహవాసం అయినా కావచ్చు, అందులో కూడా నిజమైన ఆత్మ సంబంధమైనటువంటి సహవాసం అయి ఉండాలి. అది కాకపోతే నీ ఆత్మీయత కూడా దెబ్బతింటుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు మా సహవాసం ఎవరితో ఉండాలి, ఎలాంటి వారితో ఉండాలి, ఎవరితో ఉంటే మా సహవాసం ఎలా ఉంటుందనే విషయం మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమే ప్రభువా, మా సహవాసం ఆత్మ సంబంధం ఎదుగుంటకు సహాయం చేయి. లోకంతో మేము స్నేహం చేయకూడదు, ఎందుకంటే లోకంతో స్నేహం చేస్తే అది నీకు మేము శత్రువులు మారుతాం. కనుక నీతోనే స్నేహం చేసే భాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.